ఈ కార్యక్రమం తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ఆలోచన ఏంటంటే, తల్లిదండ్రులకి పిల్లలకు ఉన్న అవగాహన. నేను చూస్తున్నాను, కొన్ని విషయాలు కూడా చెప్తాను, ఆ విషయాలు వినండి. ఈ స్కూల్లో చదువుతున్న పిల్లలు నాలుగు వందల ఎనభై ఒకటి నాలుగు వందల ఎనభై ఒక్క మంది పిల్లలు ఇక్కడ చదువుతున్నారు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ. ఇవాళ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అంటే తల్లిదండ్రులు కూడా ఈ కార్యక్రమానికి రావాలని చంద్రబాబు గారి ఉద్దేశం. పూర్వం మన పెద్దలు చదువు లేకుండా వ్యవసాయం చేసుకుంటాం, బతికేద్దాం అనుకున్నాం. ఇప్పుడు రోజులు మారిపోయాయి. ఎడ్యుకేషన్ లేకపోతే, చదువు లేకపోతే మనం ఎందుకు పనికిరాం. డబ్బులు ఉన్నవాళ్ళు బతికేస్తారు, చదువు లేకపోతే బతికేస్తారు. డబ్బులు బాగా ఉన్నవాళ్ళు. చదువు ఎంత ఇంపార్టెంట్ అయిపోయిందంటే ఈ రోజుల్లో. నేను కూడా ఇక్కడే చదువుకున్నాను, పక్క స్కూల్లో చదువుకున్నాను నేను చిన్నప్పుడు. నేను డిగ్రీ వరకు చదువుకున్నా. ఇవాళ చదువు లేకపోతే ఎక్కడికి వెళ్ళలేరు పిల్లలు ఉద్యోగాలకు. ఇవాళ మొన్న అమెరికా వెళ్ళాను నేను, అమెరికా అమెరికా దేశం వెళ్ళాను, పది రోజులు ఉన్నాం. సుమారు పదివేల మంది మన ఆంధ్రా నుంచి ఉన్న వాళ్ళు అక్కడ ఉన్నారు. పదివేల మంది నన్ను కలిశారు, అమెరికాలో కలిశారు. ఏం చేస్తున్నారు బాబు అంటే, సార్ ఉద్యోగాలు చేసుకుంటున్నాం సార్ అమెరికాలో అన్నారు. అమెరికా వెళ్ళి ఉద్యోగాలు చేసుకున్నారంటే వాళ్ళు ఎంత కష్టపడి చదివి వెళ్ళారమ్మా అక్కడికి. మొన్న లండన్ వెళ్ళాను, లండన్ నేను అక్కడ దగ్గర దగ్గర రెండు వేల మంది వచ్చి కలిశారు నన్ను. ఏం చేస్తున్నారు బాబు అంటే ఉద్యోగాలు, బ్రహ్మాండ ఉద్యోగాలు చేస్తున్నాం సార్. ఎక్కడ చదివారంటే ఆంధ్ర ఆంధ్రాలో చదివి అన్నారు. ఆ రెండు వేల మంది ఎలాంటి ఉద్యోగాలు చేస్తున్నారంటే ఒక్కొక్కరికి నెలకి పది లక్షల జీతం. ఊరు ఇచ్చేస్తారు జీతం ఇవ్వలే. చదువుకున్నారు, కష్టపడి చదువుకున్నారు, ఇతర దేశాలు వెళ్ళి చదువుకున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, నాలుగు డబ్బులు సంపాదిస్తున్నారు, తల్లిదండ్రులు పంపిస్తున్నారు. దానికి చదువు ముఖ్యం. సరే, అందరూ చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయని అన్నాం. ఎవరో తల రాత ఎలాగ ఉంటుందో భగవంతుడు మనం చెప్పలేం, కానీ ప్రయత్నం చేయాలి కదా.
చదవడానికి ప్రయత్నం చేయాలి కదా. ఏమీ చదవకుండా నాకు వచ్చేవాళ్ళు పది లక్షలు వచ్చేవాళ్ళు ఎలాగొస్తుందమ్మా? రాదు. ప్రయత్నం, మనిషి అన్నవాడు ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేయడం కోసం మనం ప్రయత్నం చేయాలి. అందరూ కూడా డాక్టర్లు అయిపోరు. ఆ కుర్రోడు మైండ్లో ఏముందో మీరు గెస్ చేయాలా. వాడికి ఇంట్రెస్ట్ ఏంటి, వాడికి లెక్కలు రావు. ఇంజనీర్ అయిపో ఇంజనీర్ అయిపో అంటే ఏమైపోతుంది ఇంజనీర్? అప్పుడు మీ తల్లిదండ్రులు ఏం చేయాలంటే మాస్టర్ గారితో మాట్లాడి, హెడ్ మాస్టర్ గారితో మాట్లాడి, ఈ కుర్రోడు దేంట్లో తెలివితేటలు ఉన్నాయి. ఇందాక అక్కడ చూశాను టెంట్లో ఒక్కొక్కరు ఒక ఐటెం తయారు చేశారు, బ్రహ్మాండంగా తయారు చేశారు. ఈ వయసులో అలా తయారు చేశారంటే గొప్పే కదా. అంటే వాళ్ళు పనికొస్తారు, ఆ పనికొచ్చేలాగా మనం చెయ్యాలి. అంచేత నేను దయించి అడుగుతాను, ఆఖరిగా ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంటో నాకు తెలుసు. నేను ఇంటర్మీడియట్ పాస్ అయిన తర్వాత అక్కడ డిగ్రీ కాలేజ్ లేదు. నాతో చదువుకున్న కుర్రోళ్ళు ఎవరు కూడా పైకి వెళ్ళి చదువుకునే స్తోమత నాకు వెళ్ళలేదు, మానేశారు. అప్పుడు మా తాతయ్య గారితో గొడవ పెట్టుకుని నేను వెళ్తాను చదువుకుంటానని చెప్పి ఇక్కడ డిగ్రీ కాలేజీ లేకపోతే కాకినాడ పోయి పిఆర్ కాలేజీలో చదువుకున్నాను నేను. ఇక్కడ లేదు. మా తాతయ్య ఎక్కడికి వెళ్తావు, ఇంట్లో గొడవ పెట్టి నేను చదువుతాను చదువుతాను, నేను కాకినాడ పోయి చదువుకున్నాను. డిగ్రీ పాస్ అయ్యాను. పాస్ అయిన తర్వాత ఎనభై మూడులో ఎమ్మెల్యే అయ్యాను. అప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి. అప్పుడు చిన్న ఎమ్మెల్యే నేనే, అందరు ఎమ్మెల్యే కంటే చిన్న వయసు నాదే. అప్పుడు ఎన్టీ రామారావు గారు నన్ను పిలిచారు, ఆ చిన్న కుర్రోడు ఎవరు ఉన్నాడు ఎమ్మెల్యే రమ్మని. అప్పుడు నాకు ఇరవై ఐదు సంవత్సరాలు. వెళ్ళాను, నమస్కారం పెట్టి సార్ అంటే, నువ్వేనా, ఎన్ని ఎన్ని సంవత్సరాలు? ఇరవై ఐదు సంవత్సరాలు సార్ అన్నాను. అంటే ఉన్న ఎమ్మెల్యేలు నువ్వే చిన్న ఎమ్మెల్యేవి, చాలా సంతోషంగా ఉంది, నీకు ఏం కావాలో కోరుకో అన్నాడు. ఎన్టీ రామారావు అంటే మహానుడు, కృష్ణుడు రాముడు అన్ని అసలు అప్పుడు చేసాడు చూసి తెలుసా? ఎన్టీ రామారావు తెలుసా మీకు ఎవరన్నా తెలుసా? రాముడు కృష్ణుడు అటువంటి వేషాలు వేసుకోరు సినిమాల్లో. అదే భాషలో నీకేం కావాలో కోరుకో అన్నాడు భగవంతుడిలాగా. నేనన్నాను నాకు ఏమవుతుంది సార్, నర్సీపట్నం డిగ్రీ కాలేజ్ ఇవ్వన్నాడు సార్. అదేంటి అదేంటి ఏదో పెద్దది ఏదో కోరుకుంటాం అనుకున్నాను, డిగ్రీ కాలేజ్ అడిగాను సార్. నేను నాకు మా ఊళ్ళో డిగ్రీ కాలేజ్ లేదు, నాకేదో స్తోమత ఉంది, కాకినాడ పోయి చదువుకున్నాను. స్తోమత లేని వాళ్ళు చాలామంది చదువు మానేశారు సార్. అంటే మాకు డిమాండ్ వెంటనే ఇప్పుడు చింతపల్లి రోడ్లో ఉన్న degree college Alluri Sitaramaraju degree college అనే కాలేజు ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఇచ్చిన కాలేజ్.
ఇప్పుడు ఆ కాలేజీలో అంటే ఇప్పుడు ఈ నలభై రెండు సంవత్సరాలు నలభై రెండు సంవత్సరాలు కాలేజీ పెట్టినాను. ఆ కాలేజీలో ఇప్పుడు వరకు ఇరవై వేల మంది కుర్రోళ్ళు చదువుకున్నారు. ఇరవై వేల మంది కుర్రోళ్ళు. అంటే ఎడ్యుకేషన్ మనకు అవసరం. మనం ఇప్పుడు మనం వచ్చిన తర్వాత పాలిటెక్నిక్ కాలేజీ వచ్చింది, అన్ని కాలేజీలు పెట్టాను. మీ పిల్లలు ఎక్కడికి వెళ్ళవసరం లేదు, పాలిటెక్నిక్ కాలేజీ ఇక్కడే చదువుకోవచ్చు, ఐటీఐ ఇక్కడే చదువుకోవచ్చు, ఇంజనీరింగ్ కాలేజ్ మాకరపాలెంలో ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టాను, ఇంజనీరింగ్ కూడా ఎక్కడికి వెళ్ళవసరం, మాకరపాలెంలో చదువుకోవచ్చు. ఇన్ని అవకాశాలు మనకున్నా ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడ చదువుకునే అవకాశాలు. అదే మిమ్మల్ని ఒకటే కోరడానికి వచ్చాను, ఉపన్యాసాలు ఇవ్వడానికి రాలేదు. మీ తల్లిదండ్రులు రోజుకి రోజుకి మీ తల్లి తండ్రి పిల్లల్ని కూర్చోబెట్టి ఒక్క పది నిమిషాలు, ఇరవై నాలుగు గంటల్లో పది నిమిషాలు మీ పిల్లలు ఎలా చదువుతున్నారు, సబ్జెక్ట్ ఎలాగుంది, దేంట్లో వీక్గా ఉన్నారు, దేని మీద ఇంట్రెస్ట్గా ఉన్నారు అని మీరు ఆలోచిస్తే మీ పిల్లలు ఎక్కడికో వెళ్తారు, బ్రహ్మాండమైన పొజిషన్లోకి వెళ్తారు. మీ పిల్లల పొజిషన్లోకి వెళ్తే నా కొడుకు ఇంజనీర్ అయితే మీకు గర్వం కాదమ్మా, ఎంత ఆనందంగా ఉంటుంది మీకు. అంటే దయించి ఇది ఒకటే అడుగుతాను మిమ్మల్ని, అంతకంటే ఏమన్నాం, మీ పిల్లలకి చదువుకున్న పిల్లలు ఇంటికి వచ్చిన రోజుకి పది నిమిషాలు ఏం చేస్తున్నారు స్కూల్లో, లెక్కల్లో వీక్ ఉన్నారా, సైన్స్లో వీక్ ఉన్నారా, ఇంగ్లీష్లో వీక్ ఉన్నారా, తెలుగులో వీక్ ఉన్నారా, వీక్ ఉన్న సబ్జెక్ట్ పట్టుకొని మళ్ళీ హెడ్ మాస్టర్ గారి దగ్గరికి వచ్చి, సార్ మేడం గారు మా అబ్బాయి పలానా లెక్కల్లో వీక్గా ఉన్నాడు, స్పెషల్ కోచింగ్ ఇవ్వమని చెప్పండి. ఆ పిల్లల మీద శ్రద్ధ పెడతారు. అసలు ఏ వీక్లో ఉన్నారు తల్లిదండ్రులు తెలియకపోతే హెడ్ మాస్టర్ గారికి ఎలా తెలుస్తుంది? అంటే దయించి నేను అన్న మాటలు మీరు అపార్థం చేసుకోవద్దు. మన పిల్లల భవిష్యత్తు కోసం చెప్తాను నేను. మన ఊర్లో పిల్లలు మళ్ళీ అందరూ కూడా డాక్టర్లు అవ్వాలా, ఇంజనీర్లు అవ్వాలా, ఆర్డీఓలు అవ్వాలా, తహసీల్దార్లు అవ్వాలా, వాళ్ళు ఉద్యోగాలు వస్తాయి. ఆ ఉద్యోగాలు వస్తే మీకు ఎంత గర్వంగా ఉంటుంది. మా అబ్బాయి ఇంజనీర్ అండి అని చెప్పుకుంటాం, మా అబ్బాయి డాక్టర్ అండి అని గొప్పగా చెప్పుకుంటాం. ఆ మాత అసెంబ్లీలో మేము మేము లేము, మన పిల్లల్నే కొంతమంది సెలెక్ట్ చేసి ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, స్పీకర్గా తయారు చేసి పెట్టి పెట్టాను విజయవాడలో. చూసారా టీవీలో ఎవరన్నా చూసారమ్మా? చాలా పెద్దోళ్ళు కాదు వాళ్ళు, ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి, పదో తరగతి పిల్లలు. కొంతమంది ఎమ్మెల్యేలు, నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, సీఎం సీఎం ఒకడు అలా పెట్టి స్పీకర్ ఒకడు. నేను కాదు, నేను స్పీకర్ అయినా ఇంకో స్పీకర్ పెట్టాను పిల్లలని. పెడితే వాళ్ళు బ్రహ్మాండంగా మాకంటే బ్రహ్మాండం చేసేసారమ్మా. ఇంకా మా ఎమ్మెల్యే తటపడతారు అసెంబ్లీలో. మీ పిల్లలు పిల్లలు తడబడలేదు, తడబడలేదు. బ్రహ్మాండంగా మరి చంద్రబాబు గారు ఎదురు కూర్చున్నారు. ఎవరైనా చంద్రబాబు గారు ఎదురు కూర్చుని భయపడతారు, పెద్ద ఆయన కదా అని. అదేం లేదు, దంచి కారేసి పిల్లలు. మేము ఆశ్చర్యపోయాం, బ్రహ్మాండంగా చేస్తారు. అంటే పిల్లల్లో ఆ తెలివితేటలు ఉన్నాయి, చొరవ ఉంది, ధైర్యం ఉంది ఇప్పుడున్న పిల్లల్లో. ఆ మూడింటిని మనం కొంచెం సపోర్ట్ ఇచ్చి, మీలాంటి తల్లిదండ్రులు, మాస్టర్లు కొంచెం సపోర్ట్ ఇస్తే ఈ పిల్లలు ఎక్కడికో వెళ్తారు. ఈ నర్సీపట్నానికి మంచి పేరు తెస్తారు, పుట్టిన ఊరికి గౌరవం తెస్తారు, కన్న తల్లిదండ్రులకి పేరు తీసుకొస్తారు. ఈ నాలుగు మాటలు చెప్పాలని వచ్చానమ్మా నేను, అంతకంటే ఏం కాదు. దయించి ఇప్పటి నుంచి అయినా రోజుకి పది నిమిషాలు, రోజుకి పది నిమిషాలు మాత్రమే పిల్లలతో అడగండి ఎలాగుంది, ఏ సబ్జెక్ట్ వీక్ ఉంది, ఆ సబ్జెక్ట్ మీద కొంచెం దృష్టి పెట్టండి, అయిపోతుంది. మీరు అనుకున్న లక్ష్యం తేలుతుంది. ఇక్కడ మాస్టర్ గారు, అమ్మ హెడ్ మాస్టర్ గారు ఏం పేరు, కిల్లాడ సత్యనారాయణ కుర్రోడు ఉన్నాడు. కిల్లాడ సత్యనారాయణ మన పక్కనే రామరాజు గారు. ఆ కుర్రాడుకు చదువుకొని టీచర్ అయ్యాడు, టీచర్ అలాగే మాస్టర్ అయ్యాడు. మాస్టర్ అయ్యి వదలలేదు, మళ్ళీ కష్టపడి చదివాడు, ఉద్యోగం చేస్తూ చదివాడు. ఇప్పుడు ఆ కుర్రోడు ఏం చేస్తాడు తెలుసా మీకు? ఏ రాష్ట్రం అది? యూపీ, ఉత్తరప్రదేశ్. అదొక రాష్ట్రం, మన ఆంధ్ర రాష్ట్రంలో అదొక రాష్ట్రం. పెద్ద కాశీ ఉంది కదా, కాశీ అంటాం కదా, కాశీ ఉన్నది అక్కడే ఉత్తరప్రదేశ్లోనే, యూపీలోనే పెద్ద రాష్ట్రం. ఆ రాష్ట్రానికి ఇప్పుడు అతను ఏం ఏం చేస్తాడు తెలుసా మీకు? మన ఊరు కుర్రోడు, మన ఊరు పక్కన ఉన్న కుర్రోడు, ఒక టీచర్గా ఉద్యోగం చేసిన కుర్రోడు మన కళ్ళ ముందు ఇప్పుడు ఆ రాష్ట్రానికి డీజీ, డీజీ పోలీస్ బాస్ రాష్ట్రానికి మొత్తం. అంటే దీన్ని బట్టి మనకు ఏమర్థమైంది? ఆనిముత్యాలు లాంటి పిల్లలు పల్లెటూరులో కదా ఎక్కడైనా ఉంటారు. ఒక వజ్రం ఉంటుంది, మామూలుగా ఉంటే రాయ, ఒక రాయ ఉంటుంది ఇంత, దాన్ని సాన పెడితే వజ్రం అవుతుంది. ఆ వజ్రం అవరా సాన పట్టాలంటే తల్లిదండ్రులు, ఈ టీచర్స్. ఆ ఉద్దేశంతో ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా తల్లిదండ్రులని పిల్లల్ని కలిపి పెట్టాలని చెప్పి ఒక ఆలోచనతోటి చంద్రబాబు గారు పెట్టారు. ప్రయత్నం చేద్దాం. మనకు గర్వకారణం, మా అబ్బాయి ఇంజనీర్ అయితే నాకు గర్వం కాదమ్మా, కాదా? మీ అబ్బాయి ఇంజనీర్ అయితే వీళ్ళు చదువుకున్న అవకాశాలు పూర్వం లేవు. వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి చదువుకునే అవకాశాలు. బోల్డ్ ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, బోల్డ్ లా కాలేజీలు ఉన్నాయి, బోల్డ్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి, బిఈడి కాలేజీలు ఉన్నాయి, ఐటీఐ కాలేజీలు ఉన్నాయి, నర్సింగ్ కాలేజీలు ఉన్నాయి. మీకు ఇష్టం వచ్చిన వెళ్ళొచ్చు. అంచేత తల్లిదండ్రులు కూడా బాధ్యత ఉంది. దయించి ఇది సెల్ ఫోన్లు సంస్కృతి ఒకటి, ఆ చదువుకున్న టైంలో టీవీ దగ్గరికి పిల్లలు రాకుండా చూడడం ఒకటి, ఈ రెండు చేయండి. బ్రహ్మాండం చూస్తే ఆనిముత్యాలు, ఇదందరూ ఆనిముత్యాలే, దాంట్లో అనుమానం లేదు. ఒక్కొక్కడికి ఒక సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది, ఒక్కొక్కడికి ఒక ఆలోచన ఉంటుంది. ఆలోచన కానీ మెరుగు పెడితే బ్రహ్మాండంగా పైకి వస్తారు. నా స్వార్థం ఏంటంటే మన నర్సీపట్నం కుర్రోళ్ళు బాగుపడితే మన నర్సీపట్నం గౌరవం కదమ్మా, గౌరవం కదా. అంచేత ఈ నాలుగు మాటలు చెప్పాలని ఇక్కడ రావడం జరిగింది.